హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఒక మంచి స్వీట్ రెసిపీ చూపిస్తున్నానండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు ఏదైనా స్వీట్ చేయమని అడిగితే అప్పటికప్పుడు 10 నిమిషాల్లో కూడా ప్రిపేర్ చేయొచ్చు, అంత బాగుంటుంది. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుందండి. చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఎంత స్మూత్గా వచ్చిందో. చాలా బాగుంటుంది టేస్ట్, డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. సగ్గుబియ్యం అంటే తెలుసుగా, సాబుదాన్ అంటారు కదా. ఇవి ఎవరింట్లో అయినా ఉంటాయి కదా. వాటిని ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి, అన్నీ కూడా దాంతోనే తీసుకోండి. అలా సాబుదాన్ వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక 8 నుంచి 10 వరకు కాజు వేసుకున్నాను. కాజు ఇష్టం అండి, ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. అలాగే మనం సగ్గుబియ్యం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు పుట్నా పప్పు అంటారు కదా, అదే మనం చట్నీ చేసుకుంటాం కదా, ఆ పప్పు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ దగ్గరే ఉండి కలుపుకుంటూ డ్రై రోస్ట్ చేసుకోవాలి. మరి కలర్ మారని అవసరం లేదండి, కొంచెం క్రిస్పీగా అయితే సరిపోతుంది. ఇప్పుడు వేగిపోయాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చూడండి, నేను ఇక్కడ పూర్తిగా చల్లారినాక చూపిస్తున్నాను. ఇలా కంప్లీట్గా చల్లారినాక ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం వీటి మూడింటిని వేసేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఇలాచీ పొడి కనుక లేదనుకోండి, దీంట్లోనే 2 ఇలాచీలు వేసి గ్రైండ్ చేసుకోండి. దీన్ని మెత్తని పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలండి. అసలు ఎక్కడ కూడా బరక అనేది ఉండొద్దు, చాలా స్మూత్ పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకుంటే ఈజీగా మెత్తగా పిండిలాగా వస్తుంది. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టుకోండి. మీరు కావాలంటే నాన్ స్టిక్లో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్టీల్ ప్యాన్ పెట్టుకున్నాను. దీంట్లోకి 1.5 టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. ఆ నెయ్యిలోకి మనం గ్రైండ్ చేసుకున్న పిండి ఉంది కదా, ఆ పిండి వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని నెయ్యి పిండి అంతా కలిసి కొంచెం గట్టిగా అవుతుంది. అలా వచ్చే వరకు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం కలుపుతూ ఉండగానే చూడండి, ఈ విధంగా దగ్గర పడుతుంది. అలాగే పచ్చివాసన అంతా పోతుంది, పోయి మంచి వాసన వస్తుంది మనకి ఇల్లంతా కూడా. ఇలా ఉన్నప్పుడు దీంట్లోకి ఏ కప్పుతో సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు తీసుకోవాలండి. వాటిని పూర్తిగా వేయకుండా ఒక సగం వరకు వేసి మొత్తం అంతా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. మనం ఇలా కలుపుతూ ఉండగానే పాలను మొత్తం పిండి అబ్జర్వ్ చేసేసుకొని ఇలా గట్టి పడుతుంది. గట్టి పడినాక మిగతా పాలు కూడా వేసేసుకోవాలి. వేసుకున్నాక ఆ పాలు కూడా మొత్తం అంతా బాగా కలిసేలాగా లో ఫ్లేమ్లోనే పెట్టి కలుపుకోవాలండి. ఈ రెసిపీ మొత్తం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, ఫ్లేమ్ని అస్సలు పెంచొద్దు. లో ఫ్లేమ్లో చేసుకుంటేనే మనకు అడుగు పట్టకుండా స్వీట్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. చూడండి, ఇలా మొత్తం పాలంతా అబ్జర్వ్ చేసుకున్నాక దీంట్లోకి మనం ఏ కప్పుతో సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 3/4 వంతు అంటే 3/4 వంతు బెల్లం పొడి వేసుకున్నానండి.
మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు వేసుకోండి. ఈ 3/4 కప్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మైల్డ్గా ఉంటుంది స్వీటు, పిల్లలైనా పెద్దవాళ్ళైనా తినగలుగుతారు. మరి స్వీట్ ఎక్కువ ఉంటే తినలేరు కదా, అందుకని ఇలా అంతా కలిసేలా కలుపుకున్నాక మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని ఇప్పుడు మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టి దగ్గరే ఉండి కలుపుకుంటూ చూడండి, మిశ్రమం అనేది ఈ విధంగా కొద్దిగా గట్టి పడుతుంది. అలా గట్టిపడే వరకు కలుపుకుంటూ ఉండాలి. అలాగే దీంట్లోకి నేను ఇలాచీలు అప్పుడు వేసుకోలేం కదా, ఇప్పుడు కొంచెం ఒక టీ స్పూన్ అంతా ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. ఇలాచీ పౌడర్ కూడా మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు స్వీట్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని స్వీట్ని చల్లారబెట్టుకోవాలి. మీరు లేదు కొంచెం పీసెస్గా కట్ చేసుకోవాలంటే వేడిగా ఉన్నప్పుడే ఒక బౌల్లో వేసేసుకొని కంప్లీట్గా చల్లారినాక ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. లేదంటే కొంచెం నెయ్యి అప్లై చేసుకొని చేతికి రౌండ్ బాల్స్ లాగా కూడా చేసుకోవచ్చు. నేను అలా కాకుండా పూర్తిగా చల్లారినాక పిల్లలు ఈ విధంగా ఇస్తే కొంచెం ఇంట్రెస్ట్గా తింటారని ఇలా బౌల్లో వేసి కొంచెం డిజైన్గా చేసి ఇస్తున్నానండి. ఇలా ఒక చిన్న గిన్నె తీసుకొని దానికి నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏమీ అప్లై చేయలేదండి. డైరెక్ట్గా గిన్నెలోకి వేసేసుకొని, మనం నెయ్యి వేసుకున్నాం కాబట్టి దాంట్లో ఆల్రెడీ నెయ్యి ఉంది, నెయ్యి కూడా మనకు సైడ్కి రిలీజ్ అవుతూ ఉంది కదా, కాబట్టి మనం ఏమీ వేయకుండానే డైరెక్ట్గా ఇలా వేసేసుకోవడమే. చూడండి, ఇలా చిన్న గిన్నెతో ఇలా వేసి ఇచ్చామనుకోండి, మేమైతే నలుగురం ఉన్నాం కాబట్టి నలుగురికి ఒక్కొక్కటిగా ఈ విధంగా చేసుకున్నాను. మీరు చిన్న చిన్న బాల్స్ లాగైనా చేయొచ్చు, లేదంటే చాక్లెట్స్ లాగా కట్ చేసుకోవచ్చు. ఒక బౌల్లో వేసేసుకొని అలా చేసుకున్నా వస్తుంది. ఇప్పుడు దీనిపైన కొంచెం గార్నిషింగ్గా నేను ఇక్కడ జీడిపప్పును పెట్టుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే పెట్టుకోండి, లేదంటే ఇలానే కూడా తినేయచ్చు. చాలా బాగుంటుందండి స్వీట్ అయితే, చాలా స్మూత్గా ఉంటుంది. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. చూడండి, మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది ఎంత స్మూత్గా ఉందో. టేస్ట్ అయితే అసలు అద్భుతంగా ఉందండి. మా పిల్లలు ఒక నిమిషం కూడా ఆగలేరు, కంప్లీట్ చేసి పెట్టేశారు అప్పుడే. డెఫినెట్గా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే కాబట్టి హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.